Hello all, welcome back to our channel. This is Siri. Good morning. One more daily vlog అండి. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నేనేం పని చేస్తానో మొత్తం చూపిస్తాను. సో మార్నింగ్ మార్నింగ్ లేవగానే చూసారు కదా, జిడ్డు ఫేస్లు వేసుకొని ఉన్నాము. లేచాము, జస్ట్ ఇల్లు తుడిచాను అంతే, ఇంకేం పని చేయలేదు. పిల్లలకైతే వేడి నీళ్ళు కాబెట్టి బాటిల్కి అయితే పోసాను. ఇంకా పాలు కాబెట్టి పిల్లలకు కూడా ఇచ్చేసాను. ఈరోజు మా నానికి ఎందుకో జ్వరం వచ్చినట్టు ఉంది. ఇంకా చూడండి డల్గా కూర్చొని ఉన్నాడు. ఇంకా పెద్దోడైతే పాలు తాగేసి కూర్చొని ఉన్నాడు. ఇంకా ఆయనకు కూడా స్నానాలు చేపించేసి స్కూల్కి అయితే పంపించాలి కదా. ఇక్కడ మేము కూడా పాలు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకొని ఉన్నాను అనమాట. కానీ ఇంకా తాగలేదు. సరే వీడియో చేద్దాము అని చెప్పేసి ఈరోజు వీడియో అయితే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అక్కడ నీళ్ళు కూడా కాగుతున్నాయి లోహిత్ గారికి. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాడు పడుకొని. వాడు పాలు తాగేసి రెస్ట్ తీసుకుంటున్నాడు. స్కూల్కి వెళ్ళడేమో, ఆల్రెడీ 8 అయిపోయింది టైము. సో బావ కూడా వచ్చాడు. తను ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయాలా అని నా టెన్షను. ఎందుకంటే దోశకి ఇడ్లీకి నానేయలేదు. నిన్నటి దాకా తిన్నాము దోశ ఇడ్లీ, రోజు ఏం తింటాంలే బోర్ కొట్టింది కదా అని చెప్పేసి ఈరోజు ఉగ్గాని చేద్దాం అనుకుంటున్నా. సో ఈ పాలు తాగేసి ఉగ్గాని చేయాలి. రెండు బాటిల్కి వాటర్ అయితే ఫిల్ చేసి పెట్టేసా. ఇప్పుడు ఉగ్గాని చేయాలి. ఇక్కడ
ముందైతే ఉగ్గానీలోకి పొడి ప్రిపేర్ చేసుకుందాము. ఈ పొడి కోసం మిరపకాయల్ని ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో అయితే తీసుకున్నాను. అలాగే పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నా. పుట్నాల పప్పుని ఫ్రై చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, జస్ట్ వేసేస్తే సరిపోద్ది. అలాగే వెండు కొబ్బరిని కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. వెండు కొబ్బరిని కట్ చేసి ఎందుకు వేసుకోమన్నాను అంటే బ్లేడ్లు పోతాయి ఎలా అంటే అలా వేసాము అంటే.
వెండు
సో ఈ మూడింటిని అయితే ముందు మిక్సీ పట్టేసుకుందాము. ఆ తర్వాత బొరుగులను కూడా నానబెట్టేసుకుంటున్నా ఇక్కడ. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో బొరుగులు కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, ఇవి తొందరగా నానమన్నమాట. అందుకోసమే వాటర్లో అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా పొడి కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నా. ఆల్రెడీ మూడే కదా మనం వేసింది. ఆ తర్వాత ఉప్పు అలాగే చిన్నుల్లిపాయ వేసి పొడి అయితే చేసేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉగ్గాని కూడా రెడీ అయిపోయింది. ఉగ్గాని టేస్ట్కి అయితే బాగానే ఉంది. మన ఆంధ్ర వాళ్ళకి దోశలు ఇడ్లీలు లేకపోతే అదొక విధంగా ఉంటుంది కదా. ఇక్కడ మా వాడు ఏందో గెలుకుతా ఉన్నాడు. తినరా అంటే వాడికి రోజు దోశలు ఇడ్లీలు అలవాటయ్యి తినాలంటే తినలేకపోతున్నాడు. ఇంకా లంచ్ బాక్స్లోకి అని చెప్పి యాపిల్ అయితే కట్ చేసి పెడుతున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, వెస్ట్ బెంగాల్లో మధ్యాహ్నం వరకే స్కూళ్ళు ఉంటాయి. మా వాడికి 10:30కి అయితే బ్రేక్ ఇస్తారు. ఆ బ్రేక్లో స్నాక్స్ ఏమన్నా పెట్టాలి కదా. సో ఈరోజు అయితే యాపిల్ పెట్టేస్తున్నా. మా వాడు వెళ్ళేటప్పుడు చూడండి బాదం పప్పులు ఒలుచుకొని తింటా ఉన్నాడు. ఏంటిరా అంటే బాదం పప్పులంట. సో ఇక్కడ రెడీ అంతా అయిపోయాడు, తినేశాడు.
బాయ్ కొంచెం బాయ్.
ఉగ్గాని కూడా నచ్చిందంట. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. నేను ఇంకా స్కూల్ దగ్గర వదిలేసి ఇంటికి వచ్చి ఇక్కడ చూడండి ఎన్ని పనులు చేస్తున్నాను. ఉదయాన్నే చాలా పనులు ఉంటాయి కదా, అదీగాక దోశలకి ఏమన్నా వేయకపోతే ఇంకాస్త పని ఎక్కువ ఉంటుంది. ఇంక ఇల్లు అయితే తుడిచేశాను. ఇల్లు కూడా చూడండి అంతా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. నాకు అసలు ఇంట్లో నీట్గా లేకపోతే ముద్దగా దిగదు. ముందు ఆ పనులన్నీ చేసుకున్న తర్వాతే ఆ తర్వాత తింటా అనమాట స్నానం అవి చేసేసి. అప్పటికే నాకు టైం ఎంత అయిందనుకున్నారు, 10:30 అయిపోయింది. 10:30కు తినాలి అనుకున్న ఇడ్లీలు చల్లగా అయిపోతాయి, మనకేమో ఇంట్రెస్ట్ రాదు. వేడివేడిగా ఉంటేనే ఇడ్లీలు తినడం అంతంత మాత్రం. తినాలి అనుకున్నప్పుడు అవేమో వేడిగా ఉండవు, ఏం చేస్తాం చెప్పండి. మీ అందరికీ తెలుసు కదా ఈరోజు ఉగ్గాని అని చెప్పేసి. ఉగ్గాని అయితే చాలా బాగా వచ్చింది, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సో ఇంకా తినేసి ఇంకా పైకైతే వెళ్ళిపోయాము. బట్టలు అయితే ఆరేస్తున్నా నేను, ఇంకా నానియే కదా ఉండేది. బట్టలన్నీ ఉతికేసి పైన అయితే ఆరేస్తున్నా అనమాట. మేము వెళ్ళిన టయానికి ఎండ చూడండి ఎంత ఫుల్గా ఉందో. మాకైతే పైన ఇచ్చారు, బాల్కనీలో ఖాళీ ఉండదు, చాలా బట్టలు ఉంటాయి కదా, అక్కడైతే ఖాళీ ఉండదని చెప్పేసి పైన అయితే ఆరేస్తున్నాము. లంచ్లోకి అని చెప్పి కందిపప్పు కూడా నానేశాను. మా వాడికి యాపిల్ కావాలి అంటే కోసిచ్చానమాట. అప్పటికే 11:30 అయిపోయింది. ఈరోజు అయితే సాంబార్ చేస్తున్నా. చాలా రోజులైపోయింది నేను వచ్చిన తర్వాత, అంటే నార్త్కి వచ్చిన తర్వాత ఇది సెకండ్ టైం అనుకుంటా. నేను ఎప్పుడూ సాంబార్ చేయలేదు. జమ్మూలో ఒకసారి చేశాను, మళ్ళీ వెస్ట్ బెంగాల్లో ఈరోజు చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను.
ఈరోజు ఉగ్గాని
హడావిడిగా చేశాను కదా, ఇంకా రేపటి కోసం ఇడ్లీకి అయితే ఈరోజే నానవేస్తున్నాను. ముందే నానేసుకుంటే ఇడ్లీ బాగొస్తుంది కదా, సో అందుకని ఇక్కడైతే పప్పు కూడా నానేస్తున్నాను. ఒక పక్కనైతే అన్నం పెట్టేశాను, అన్నం పొంగొచ్చింది. ఇంకొక సైడ్ అయితే పప్పు కూడా ఉడికిపోయింది, విజిల్ అయితే పెట్టేసి తీసేసాను అనమాట. ఇంకొక సైడు నాకున్నది అరగంట టైంలో నేను ఫుడ్ అంతా కంప్లీట్ చేసేస్తాను. ఒక పక్కనైతే అన్నం ఉంచేస్తున్నాను, ఇంకొక సైడ్ అయితే ఆయిల్ పెట్టేస్తున్నాను. మొన్న చెప్పాను కదా షార్ట్ వీడియోలో నేను మిగిలిపోయిన అన్నంతో వడియాలు పెట్టాను అని చెప్పేసి. ఆ వడియాలు ఈరోజు చూడండి వేయించి చూపిస్తున్నాను, ఎంత క్రిస్పీగా వచ్చాయో, అసలు ఆయిల్ కూడా పీల్చుకోవట్లేదు, అంత బాగున్నాయి.
వేస్ట్గా
పోయే అన్నాన్ని నేనైతే వడియాలు పెట్టాను, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అన్నం అయితే వంచి పక్కన పెట్టాను, ఇది ఆవటెళ్తూ ఉంది. ఇంకొక సైడు ఇంకొక బాండిల్ పెట్టేసి, అంటే గిన్నె పెట్టేసి దాంట్లో అయితే తాలింపు వేస్తున్నాను, అది సాంబార్ కోసం. చూస్తున్నారు కదా అరగంటలో మన వంట అయితే ఎంత సింపుల్గా కంప్లీట్ చేసుకుంటున్నాను. అన్నీ మనం అనుకున్నట్టే జరుగుతాయండి, అంత టైం సెన్స్ అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి. సో ఇక్కడైతే సాంబార్ కోసం పోపు అయితే వేస్తున్నాను. ఈ తాలింపులో అయితే ఏమేమి వేస్తారో మీ అందరికీ తెలుసు, మీరు ఏమేమి వేసుకుంటారో అవన్నీ వేయండి. అలాగే ఎర్రగడ్డ కట్ చేసుకొని వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర అలాగే సాల్ట్ వేసేసి వాటర్ పోసి ఇలా కొంచెంసేపు ఉడకనేయండి, ఎందుకంటే వెజిటేబుల్స్ ఉడకాలి కదా. ఇక్కడ ముందుగానే పప్పు ఉడకబెట్టుకున్నాను కాబట్టి దాంట్లో కొంచెం ఇంగువ అలాగే చింతపండు రసం వేసేసి బాగా మెత్తగా చేసేసుకున్నాను. ముందుగా వేసుకున్న తాలింపులో ఈ పప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ మనకి కొంచెం మగ్గితే చాలు.
ఈ సాంబార్లో తగినన్ని వాటర్
ఆ తర్వాత మనం పోసుకొని మూత అయితే పెట్టేసుకోండి. ఇది పెళ్ళిళ్ళ స్పెషల్ అనమాట. పెళ్ళిళ్ళలో ఎలా చేస్తారో అలానే చేశాను నేను కూడా. ఇంకా మా వాడికి టైం అయింది, ఇంటికైతే వచ్చేసాడు. మా బావ అయితే తీసుకుని వచ్చాడు అనమాట. ఇక్కడ చూడండి సాంబార్ ఎంత బాగా ఉడుకుతూ ఉందో, ఇలా పొంగొచ్చిద్ది అనమాట. మనం ఇంకా మసాలా వేయలేదు, సాంబార్ చాలా పతలా అనిపిస్తుంది కదా.
మనం
సాంబార్లో వేసిన కూరగాయలన్నీ ఉడకాలి అంటే కొంచెం వాటర్ ఎక్కువగానే వేయాలి. మా బావ చూడండి ఇక్కడ నన్ను ఎగతాళి చేస్తా ఉన్నాడు, ఇది సాంబారా రసమా అని చెప్పేసి. అప్పుడే కదా మనం తాలింపు వేసింది, కొంచెం అలాగే ఉంటుంది. ఇవన్నీ ఉడికిన తర్వాత కరెక్ట్ క్వాంటిటీ వచ్చింది అనమాట.
సాంబార్లో ఖచ్చితంగా మర్చిపోకుండా వేయాల్సింది కొత్తిమీర, అలాగే కొంచెం చిన్న బెల్లం ముక్క అయితే వేయండి. బెల్లం అస్సలు మిస్ చేయొద్దు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఈరోజు లంచ్లోకి అయితే వడియాలు అలాగే రైస్ సాంబార్ అనమాట. సాంబార్ అయితే చాలా మన ఛానల్లో చెప్పినట్టు ఎక్కడా చెప్పలేదు, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది.
సాంబారు బాగా వచ్చింది.
ఖచ్చితంగా మీకు మంచిగా పొగుడుతారనమాట, అంత టేస్టీగా ఉంది. ఇక్కడ మేమైతే లంచ్ కంప్లీట్ చేసేస్తున్నాము అందరం కూర్చొని. ఇంకా లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బజార్కి అయితే వెళ్తున్నాము. మా బావకి హెల్పింగ్ నేచర్ ఎక్కువ కదా, ఎవరిదో ఫోన్ ఖరాబ్ అయిపోయిందని చెప్పి వాళ్ళ ఫోన్ తీసుకొచ్చి బాగా చేపిస్తున్నాను అనమాట. అలాగే మా బావకి స్క్రీన్ గార్డ్ కూడా వేయించాము. ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇక్కడ నేను బట్టలు అయితే మడతేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు లేచారు.
बिस्किट बिस्किट खा रहा है। अच्छा, लोहित क्या खाया? ब्रेड खा रहा है। अच्छा, हेलो, तुम क्या कर रहे हो लोहित? ब्रेड खा रहा है। अच्छा, तू ही बनाया ना? ओ मेरा प्यारी बेटा, देखो, हाय करो, हाथ से करो। ठीक है, खा ले। ఇక్కడ చూడండి ఎన్ని అంట్లున్నాయో మధ్యాహ్నంకి. ఇంకా గిన్నెలోకి అయితే అన్నం తీసి పెట్టేశాను, అలాగే వాటర్ కాగబెట్టాలి.
నేను బట్టలు మడతపెట్టి వంట రూమ్లోకి వచ్చేసరికి మా వాడు బ్రెడ్ అయితే ఫ్రై చేసేసాడు. ఇంకా నేను వచ్చాక పప్పు నానబెట్టేసున్నాను కదా, దాన్ని అయితే రుబ్బి పెట్టాను అనమాట.
మినపప్పు
ఇడ్లీలోకి ఎంత నానితే అంత సాఫ్ట్గా ఇడ్లీ అయితే వచ్చింది. మీ అందరూ ఇంట్లో ఎలా చేస్తారో నేను కూడా అలానే చేస్తాను. ముందుగానే ఇడ్లీ రవ్వ కూడా నానేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ పిండి కూడా రుబ్బేసి పెట్టుకున్నాను కదా, అంట్లయితే చాలా ఉన్నాయి, అవన్నీ కడగాలన్నమాట. అంట్లు కడిగే ముందే ఇడ్లీ పిండి కూడా కలిపేస్తే వచ్చిన పాత్రలన్నీ ఒకేసారి కడిగేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇడ్లీ పిండి అయితే కలుపుతున్నాను. ఇడ్లీ పిండిని నేను ఎప్పుడైనా సరే ఒక గ్లాసు మినప్పప్పుకి 2.5 గ్లాసు రవ్వ అయితే తీసుకుంటాను. ఇది పర్ఫెక్ట్ కొలత అండి. మనకి హోటల్లో ఎలా ఇడ్లీ వచ్చిందో సేమ్ ఇంట్లో కూడా అదే విధంగా అదే సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఇడ్లీ పిండి చూశారు కదా, నేను ఒక బౌల్తో వేసాను కాబట్టి నాకు ఎక్కువ వచ్చింది. ఇది నాకు 2 డేస్కి వస్తుంది అనమాట మా చిన్న ఫ్యామిలీకి. సో పెద్ద ఫ్యామిలీ అయితే ఆ రోజుకి సరిపోద్ది. ఇంకా గ్యాస్ కూడా తుడిచేసుకుంటున్నాను. ముందుగానే తుడిచేసి అంట్లన్నీ కడుక్కుంటే నీట్గా ఉంటుంది కదా. మా గ్యాస్ అయితే ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇంకా అంట్లయితే చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఇంక ఇవన్నీ కడుగుతూ ఉంటే మా వాళ్ళు అయితే నా దగ్గరనే ఉంటారు, ఏదో పని చేసే వాళ్ళగా ఎప్పుడు నాకు తోకలనమాట. ప్రతి దాంట్లో ఉంటారు మా పిల్లలైతే. ఇద్దరు పిల్లలతో నేను ఆగలేకపోతున్నాను. ఇంకా పిల్లలకి వేడి నీళ్ళు అయితే కాబెట్టి బాటిల్ అయితే ఫిల్ చేస్తున్నాను అనమాట.
ఇంకా మా వాళ్ళు స్నాక్స్ కావాలి అని చెప్పేసి 4:30 5 గంటలకైతే ఖచ్చితంగా అడుగుతారండి.
బయట నుంచి
వాళ్ళు ఎలా చేస్తారో తెలియకుండా వాళ్ళ దగ్గర నుంచి తెచ్చి పెట్టడం కంటే ఇంట్లో చేసి పెడితే అదొక సంతృప్తి కదా, పిల్లలకి చేసి పెట్టాము అని చెప్పేసి. ఈరోజు మా పిల్లల కోసం క్యాబేజీ పకోడీ అయితే వేస్తున్నాను. ఈ క్యాబేజీ పకోడీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందైతే క్యాబేజీని కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం శనగపిండి, అలాగే సాల్ట్, అలాగే కారం వేసేసుకొని బాగా వత్తినట్టు పిసుక్కోవాలి దీన్ని.
కొంచెం పసుపు,
ఈ క్యాబేజీలో వాటర్ ఉంటాయి కాబట్టి ముందే వాటర్ అయితే వేసుకోవద్దు. ఇది చాలా త్వరగా కూడా అయిపోద్ది. ముందుగానే చెప్తున్నాను కదా, ఉప్పు అయితే ఎక్కువ వేయబాకండి. క్యాబేజీలో ఉప్పుగా ఉంటుంది కాబట్టి క్యాబేజీ మనకి లైట్గా పట్టిద్ది అనమాట. సో ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ పకోడీ ఎలా వేస్తామో సేమ్ అదే టైప్లో ఆయిల్ అయితే ముందే పెట్టేసుకున్నాను కాబట్టి ఇక్కడ పకోడీ వేసినట్టే వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఆయిల్ అయితే పీల్చుకుంటుంది, ఎందుకంటే కాబట్టి కొంచెం ఆయిల్ అయితే పీల్చుకుంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు.
క్యాబేజీ పచ్చిది
కాకపోతే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. మా చిన్నోడికి వేస్తున్నా ఫస్ట్, వాడే నాకు వెయ్యి వెయ్యి అంటున్నాడు అనమాట పక్కనే కూర్చొని. ఇక్కడ చూడండి, వాళ్ళకి అస్సలు భయం లేదు, గ్యాస్ దగ్గరే కూర్చొని నాకైతే మాటలు చెప్తా ఉంటారు. ఇంకిద్దరికి వేసేసాను. ఇంకా మూడో వాయి అనమాట. మా బావకు కూడా కొన్ని తీసి పెట్టేశాను. ఇంకా అందరం కలిసి, నేనైతే తెచ్చుకోలేదు, మా పిల్లల దగ్గరే పెట్టించుకొని తింటున్నాను అనమాట. వాళ్ళ దగ్గరే ఎంజాయ్ చేస్తూ వాళ్ళతోనే కూర్చొని తింటున్నా. ఎప్పుడైనా సరే మన పిల్లలకి మనం ఏం అలవాటు చేస్తామో అదే అలవాటు అయిద్ది. వాళ్ళతో పాటే కలిసి తిన్నాము అంటే పెద్ద అయ్యాక కూడా వాళ్ళు మా దగ్గర కూర్చొని తినండి, మాతోనే ఉండండి అని మాట్లాడతారనమాట. సో అదైతే ఎవ్వరూ స్కిప్ చేయొద్దు, పిల్లలతోనే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయండి. సో ఇక్కడైతే మా పిల్లలు ఆడుకుంటా ఉన్నారు, ఆరెంజెస్తో ఆడుతున్నారనమాట. ఇంకా వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి నేనైతే వదిలేశాను. ఇక్కడ కొంతసేపు అయితే ఆడుకొని ఇవ్వాలి కదా, బయటికి కూడా వెళ్ళరు అని చెప్పేసి వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ సాయంత్రం 6 అయితే అయిందనమాట. ఇంకా అరటిపండు అయితే తింటున్నాను. చాలా రోజుల నుంచి ఫ్రూట్స్ ఏడుస్తూ ఉన్నాయి, ఎందుకంటే ఎవ్వరం తినట్లేదు, అక్కడే మగ్గిపోతూ ఉన్నాయన్నమాట. మా బావ అయితే ఇంటికి వచ్చిన దగ్గర నుంచి సుప్రభాతాలు పెడుతున్నాడు, ఎందుకలా పెట్టించుకోవడం అని చెప్పి ఈరోజు అరటిపండు అయితే తింటున్నాను. ఇంకా సాయంత్రం 7:30 ఆ టయానికైతే మా బావ వస్తున్నాను అని ఫోన్ చేశారనమాట. ఇంకా ఏం చేద్దాము అంటే ఈరోజు రొట్టెలు చెయ్యి అన్నారు. ఇంకా సరేలే పాలక్ కూడా ఉంది అని చెప్పి పన్నీరు అలాగే రోటీ అయితే చేసుకుంటున్నాము డిన్నర్లోకి.
పాలక్
ఇక్కడ చూడండి, నేను వెరైటీగా కలుపుతాను. ఇది నాకు జమ్మూలో ఒక సిస్టర్ అయితే నేర్పించిందనమాట, బీహార్ ఆవిడ. సో పిండి అనేది మనం వాటర్ అలాగే ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా రెండు చేతులతో ఒత్తినట్టు అనాలన్నమాట. అప్పుడు మనకి చపాతీ కానీ రోటీ కానీ చాలా స్మూత్గా వస్తాయి. పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది చపాతీ ఎలా వచ్చిందా ఏంటి అని చెప్పేసి. పన్నీరు మేము బయట నుంచి కొనుక్కోము, ఇంట్లోనే చేసుకుంటున్నాము. కనిపిస్తున్నాయి కదా ఇక్కడ పన్నీర్ కోసం పాలు అయితే కాగబెట్టేశాను. పాలక్ పన్నీర్లోకి పాలక్ అంటే మనకి పాలకూర అనమాట. పాలక్ని నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ముందు ఉన్న కాడలన్నీ కట్ చేసుకున్న తర్వాత పొండాకులు అలాగే కొంచెం గడ్డి అవన్నీ ఉంటాయి కదా, వాటిని అయితే సపరేట్ చేసేసుకొని ఇక్కడ వాటర్తో 2-3 సార్లు కడుక్కొని బాండల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఆయిల్ కనిపిస్తుంది కదా, ఆయిల్లోనే వేయాలని ఏం లేదు, వాటర్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. కొంచెం స్మెల్ అనేది వస్తుంది పాలక్, కొంచెం వాటర్లో వేసి ఉడికిచ్చాము అంటే ఆ స్మెల్ పోయిద్ది. ఆ తర్వాత కొన్ని ఆనియన్స్, అలాగే 2 ఆనియన్స్, అలాగే 2 టమాటాలు అయితే తీసుకున్నాను. వీటిని కట్ చేసుకున్న తర్వాత ఇంకా బాండర్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందుకని వీటిని అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే అల్లం, అలాగే చిన్న ఉల్లిపాయలు అంటారు కదా, తెల్లగడ్డలండి, అవి కూడా వేసి పక్కన పెట్టేసుకోవాలి. వీటన్నిటిని మనము బాండీల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కట్ చేసుకునేటప్పుడు పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి, ఏం చిన్న చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక్కడ అల్లము అలాగే చిన్నుల్లిపాయలు కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. వీటితో పాటు మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాము టేస్ట్ కోసం. మనకి ఎంత కావాలి అంటే అంత వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేసుకోబాకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాలక్ అయితే మనకి ఉడికిపోతుంది. పట్టుకుంటే సాఫ్ట్గా ఉండాలన్నమాట, అంటే కాడ విరిగిపోతే చాలు. ఇంకా అదే బాండిల్లో నేను టమాటా అలాగే ఆనియన్స్ వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి, వాటర్లో వేయకూడదు వీటిని. వాటర్లో కూడా వేస్తారు కొంతమంది, కానీ టేస్ట్ అయితే అంత బాగోదు. ముందుగా చూపించిన ఆనియన్స్ అలాగే టమాటాలు, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు అలాగే అల్లం అన్నీ వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. లాస్ట్లో మనకి కొంచెం ఫ్రై అయ్యాక టమాటాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర సోంపు ఉంది అంటే వేసుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. దీన్ని సోంపు అంటారు, జీలకర్ర లాగే ఉంటుంది సోంపు. ఇది వేసుకున్నామంటే టేస్ట్ బాగా వచ్చింది అనమాట. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోండి.
చెప్పిన పద్ధతిలో
కానీ చేశారు అంటే డాబా స్టైల్ టేస్ట్ అయితే వచ్చింది అనమాట. ఇంట్లోనే చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం పన్నీర్ చేద్దాము.
సో
ఇంట్లోనే పన్నీరు ఎటువంటి కెమికల్స్ లేకుండా హోమ్ మేడ్ పన్నీర్ అయితే చేద్దాము. ఇంట్లో అందరికీ పాలైతే ఉంటాయి, పన్నీర్ చేయడం ఎవరికి తెలియదు కదా. సో ఈ వీడియోలో అయితే నేను చెప్తాను ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి. ముందుగా కాగబెట్టుకున్న పాలల్లో మనం వెనిగర్ కానీ అలాగే నిమ్మరసం కానీ ఏదైనా పుల్లటి పదార్థం వేసేసి పాలైతే విరక్కొట్టుకోండి. ఇలా విరిగిన పాలని ఒక క్లాత్లో తీసుకొని ఒక మూటలాగా కట్టండి. అప్పుడు పన్నీర్లో ఉన్న వాటర్ అయితే మనకి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. మీరు పల్చటి క్లాత్ తీసుకోండి, లావుగా ఉన్నది తీసుకున్నారు అంటే మనకి పన్నీర్ సరిగ్గా రాదనమాట. ఇలా కట్టుకున్న తర్వాత పన్నీర్ మూట మీద బరువు అయితే పెట్టండి. సో దాన్ని అయితే కొంతసేపు వదిలేయండి అలాగే. ఇంకా ఆ తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్, అలాగే అదరక్, లసూన్ ఇవన్నీ ఇప్పుడు మనం పేస్ట్ చేసేసుకోవాలి. పాలకు ముందు పేస్ట్ చేసుకోకూడదండి.
ముందు
టమాటాలు, ఎర్రగడ్డలు అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ముందు పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండిల్ అయితే పెట్టేసుకొని ముందుగా వేయించుకున్న బాండిలే పెట్టేస్తున్నాను, ఎందుకు అన్నీ తోముకోవడం.
దాంట్లోనే ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ని అయితే దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకోండి, నేను చెప్పలేదని చెప్పి మీరైతే వేసుకోకుండా ఉండద్దు. అలాగే మీకు కారం ఎంత కావాలి అనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకొని కొంచెం అలానే తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే చెప్పలేదని ఉప్పు అయితే అస్సలు మర్చిపోవద్దు.
అనమాట.
అన్నీ వేసి చూడండి, ఉప్పు వేసి చూడండి అని సవాల్ వేస్తుంది కదా ఉప్పు. ఉప్పు లేకపోతే టేస్టే ఉండదండి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోండి. ఇక్కడ ముందు టమాటా ప్యూరీలో మనం ఇప్పుడు పాలక్ని అయితే ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఈ టమాటాలో వేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడైతే కలర్ చేంజ్ అయిపోద్ది. ఇదేనండి పర్ఫెక్ట్ కొలత. అలాగే ప్రాసెస్ అనేది ఇలానే చేస్తారు, మనకి చాలా బాగుంటుంది, డాబా స్టైల్ అనమాట. ఇప్పుడు కలర్ కూడా చేంజ్ అయిపోద్ది చూడండి కలుపుతూ ఉంటే, అందుకే పాలక్ పన్నీరు అంటారు దీన్ని. కనిపిస్తుంది కదా, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే మనం ఎంత పల్లెటూరులో ఉన్నా కానీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే పాలక్ పన్నీర్ని అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఉడకబెట్టండి, అంటే లైట్గా ఫ్రై చేయండి. ఆ తర్వాత చూడండి పన్నీర్ని అయితే ఇప్పుడు కట్ చేసుకొని పన్నీర్ చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
వేసేసుకుంటాను.
మధ్యలో హోల్ ఎందుకు వచ్చింది అంటారా, మేము బరువు ఎక్కువ పెట్టాము అందుకని చెప్పి హోల్ వచ్చిందనమాట. ఎలా వచ్చినా మనకి కెమికల్స్ అలా ఏం లేదు కదా, హోమ్ మేడ్ పన్నీర్ కాబట్టి ఎలా ఉన్నా ఓకే. ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న గ్రేవీలో అయితే వేసేసుకోవాలి. అంతే అండి, పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పన్నీరు డాబా స్టైల్ ఇంట్లోనే చేసుకోవచ్చు. దీంట్లో మనం క్రీమ్ కూడా వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీము. మన దగ్గర లేదు అంటే ఇలా కూడా తినేసేయచ్చు అనమాట. సో ఎంతో రుచికరమైన పాలక్ పన్నీర్ రెడీ. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము రొట్టెలు కూడా చేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఇది నా చేయబడింది, అందుకనే అది పొంగలేదు. సో నాకు రొట్టెలు అంత సరిగ్గా రావన్నమాట. నేను చపాతీ అయితే బాగా చేస్తాను. మా బావే రొట్టెలు చేస్తా ఉన్నాడు, అది నేను చేయబెట్టిందే, అందుకని పొంగలేదనమాట. సరే ఇంకొకటి చేద్దాం బావ, మనోళ్ళకి చూపించాలి కదా అని చెప్పేసి మా బావ అయితే ఇంకోటి చేస్తున్నాడు. ఇంకో అది కూడా నేను చేయబెట్టబోతే నువ్వు వద్దమ్మా, నువ్వు పక్కనుండు వీడియో తీసుకో అని చెప్పారనమాట. ఇంకా నేను వీడియో తీసుకుంటా మీకైతే చూపిస్తున్నాను. రొట్టె చూడండి ఎంత బాగా పొంగిద్దో. ఆశీర్వాద్లో మనకి రొట్టె ఎలా పొంగిద్దో అలా పొంగిద్ది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పెనం కాగిన తర్వాత ఆ తర్వాత మనం చపాతీ చేసుకున్నది ఇలా వేసుకొని ఆయిల్ అయితే వేయకూడదు. దీంట్లో ఒక్క చుక్క కూడా ఆయిల్ ఉండదు. పక్కా మనకి నార్త్ స్టైల్ అనమాట. సో రాజస్థాన్ వాళ్ళు ఎలా తింటారో అలాగా. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా పొంగుతుందో. అదే నన్ను చేయమంటే అస్సలు పొంగదు, అవి అక్కడే ఏడుస్తా మాడిపోతూ ఉంటాయి అనమాట. అందుకని నేనైతే ఎప్పుడు చేయను, మా బావే చేస్తాడు. అప్పుడప్పుడు నేను ట్రై చేస్తానమాట. నాకు నేర్పించు బావా అంటే ఏముంది కనిపిస్తుంది కదా నేను ఎలా చేస్తున్నాను, నువ్వు కూడా అలానే చెయ్యి అని మా బావ అయితే నాకు కౌంటర్ వేస్తాడు. ఇక్కడ రొట్టెలు అయితే చేసేసుకొని మేము ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఖచ్చితంగా ఫుడ్ తినేటప్పుడు ఖచ్చితంగా కావాల్సినవి ఏంటి అంటే పచ్చిమిరపకాయలు అలాగే ఆనియన్స్ అనమాట. ఖచ్చితంగా కట్ చేసుకుని తింటామన్నమాట. ఇవి తినకపోతే మాకు అసలు ఫుడ్ తిన్నట్టే ఉండదు.
మా బావ ఆర్మీలో ఉన్నాడు
కాబట్టి తనకైతే అలవాటు. ఇంకా మేము వచ్చిన తర్వాత మాకు కూడా అలవాటు చేశారనమాట. ఇంకా ఇక్కడ అందరం కూర్చొని రొట్టెలు అలాగే పాలక్ పన్నీర్ని అయితే భలే ఎంజాయ్ చేస్తున్నాం. అసలు ఎంత టేస్టీగా వచ్చిందంటే నా మాటల్లో కాదండి, నాకు ఒకసారి మీరు చేసి మీరు చెప్పండి, నాకు కామెంట్ చేయండి ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చింది పాలక్ పన్నీరు. ఎంత బాగుందో నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. అసలు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ నాకు తింటుంటే నేను ఒక రొట్టె ఎక్కువే తిన్నాను ఆ రోజు వాటికి. చాలా బాగుంది. నేను చేశానని కాదు, మీకైతే ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి. చాలా బాగా వచ్చింది, చాలా ఈజీగా కూడా చేసుకుంటారు, మా పిల్లలకు కూడా నచ్చింది అనమాట. సో ఇక్కడైతే అందరం కూర్చొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. మా వాళ్ళు కెమెరా స్టార్ట్ చేసాము అంటే దాన్నే చూస్తూ ఉంటారు, ఎందుకో తెలీదు, దాన్ని భయపిస్తారో ఏమో.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో పాలక్ పన్నీర్ అలాగే రోటీ మస్తుంది అసలు, చాలా బాగా వచ్చింది. మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. చాలా సింపుల్గా చెప్పాం మన ఛానల్లో అయితే. సో మేమైతే డిన్నర్ చేసేసి ఫ్రీ అయిపోయామన్నమాట. సో అందరు చూడండి మంచాలు అయితే ఎక్కేశారు. మా బావ అయితే యుద్ధం చేస్తున్నాడు దోమల కోసం. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఉంటా మరి, bye bye, good night.
ఉంటా మరి, bye bye, good night, love you, love you, bye bye, good night, love you,
Bye.
Bye.